ఒక చిన్న మెసేజ్ అండి. మనము పూజకు పూలు కోసేటప్పుడు అవి మన ఇంటి చెట్లయినా సరే, తర్వాత మనం మార్కెట్లోంచి కొనుక్కొస్తాం కదా పూలు, ఆ పూలైనా సరే ఖచ్చితంగా ఇంటికి వచ్చాక మంచినీళ్ళతో కడగాలి. కడిగి ఒక మెత్తటి క్లాత్లో వేసి చక్కగా చాలా సుకుమారంగా వాటిని ఆ తడి తూడ్చాలన్నమాట. తూడ్చి కొద్దిగా ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టిన తర్వాత అప్పుడు పూజకు వాడాలి. అట్లయితే ఆ పూలల్లో రకరకాల చిన్న చిన్నవి కీటకాలు ఉంటాయి. ఇదిగో చూపిస్తా చూడండి. కీటకం అంటే ఇదిగోండి, ఇదిగోండి, ఇలాంటి కీటకాలు ఉంటాయి. సో ఇవి మనం చూడకుండా పూజకు పెట్టేస్తుంటాం కదా. పూజ కంటే ఏంటి, అమ్మవారికి లేదా స్వామి కదా. మరి ఈ పూలలో ఉన్నటువంటి పురుగులన్నీ వెళ్ళిపోయి అమ్మకి స్వామికి చాలా ఇబ్బంది కలిగిస్తుంటే ఎంత కష్టం కదా, అది మంచిది కాదు. అందుకని ఖచ్చితంగా వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు పూజ పేరుతోటి. ఆవాహయామి అని అక్కడెక్కడో ఉన్నటువంటి అమ్మని స్వామిని మన ఇంటికి పిలిచి ఈ పూలతోటి, పూలల్లో ఉన్న ఈ పురుగులతోటి ఇబ్బంది పెట్టి మళ్ళీ తిరిగి పంపుతూ ఉంటే అమ్మ మళ్ళీ రానంటది కదా. అందుకని చక్కగా ఇందాక నేను చెప్పినట్టుగా పూలన్నీ శుభ్రంగా కడిగి ఆరబెట్టి అప్పుడు అమ్మకి సమర్పించాలి పువ్వులు. ఆ పూజని ఖచ్చితంగా అమ్మ ఇష్టంగా స్వీకరిస్తుంది అనమాట. పాటిస్తారు కదా. Thank you.